హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు satish_vlogs YouTube channel. ఈరోజు నేను మా ఫ్రెండ్ ఆఫ్టర్ లాంగ్ టైం మా ఫ్రెండ్ మీట్ అవడానికి అయితే వచ్చాను. సో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది వీడియోలో, లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ యానంలో ఏమైతే సవక అన్నీ చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం రండి. మరి అయితే మనం యానం వచ్చేసాం. ఇలా లెఫ్ట్కి వెళ్తే రావులపాలెం, కత్తిపూడి, విశాఖపట్నం, యానం. చూసారా, అలాగైతే మనం యానం రీచ్ అయిపోయాం. మా ఫ్రెండ్ అని చెప్పేసి అన్నాను కదా, యానం ఎలా అయితే యానం వచ్చామంటే మా ఫ్రెండ్ గారు ఫోన్ చేశాను, ఇంటి దగ్గర ఉన్నాను, ఇంటికి వచ్చేయమన్నాడు. సో ఇంటికి అయితే వెళ్తున్నాను. మనం యానం రీచ్ అయిపోయాం. యానం దగ్గర మనకి అందరికీ తెలుసు, ఇక్కడ జీసస్ స్టాచ్యూ ఒకటి ఉంటుంది పెద్దగా. ఇక్కడ అందరు ఫోటోలు దిగడం కూడా వస్తుంటారు, షూట్ కూడా జరుగుతుంటుంది. సో నేనైతే ఇక్కడ వచ్చానమాట. వ్యూ బాగుంది కదా, ప్రశాంతంగా ఉంది, మంచి ఎండలో వచ్చాను, దోలు తీరిపోతుంది. సో గైస్, ఎలా అయితే మనం యానం రీచ్ అయిపోయాం. యానం దగ్గర ఉన్న జీసస్ స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ గింబల్ నా మాట వింటలేదు, ఎందుకు ఉత్తప్పుడు నా మాట వింటది కానీ కావాల్సినప్పుడు ఎందుకు. చూసారు కదా, ఇప్పుడైతే డైరెక్టర్ మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్దాం. ఇంటి దగ్గర రెడీగా ఉన్నాడు మరి మన కోసం. అంటే ఫ్రెండ్ అంటే అమ్మాయి కదా, ఇంత నుంచి అమ్మాయి అనుకుంటున్నారేమో, అబ్బాయి రివీల్ చేస్తున్నాను. అడిగి వెళ్ళాక మళ్ళీ ఏంద్రయ్యా అమ్మాయిని చూపించు అనుకుంటే మళ్ళీ వేరే ఎలా ఉంటుంది. సో గైస్, ఇప్పుడైతే మనం మా ఫ్రెండ్ మీట్ అవ్వడానికి వెళ్దాం. అటు నుంచి అలా అయితే ఫుడ్ కూడా తినేసి వద్దాం, చూపిస్తాం మొత్తం అంతా. మ్యాక్సిమం ఈరోజు యానం అంతా కవర్ చేద్దాం అనుకున్నాను. యానంలో సవక వైన్ షాప్స్ కూడా ఉన్నాయి. సో ఆ వైన్ షాప్స్ కూడా నేను కవర్ చేసి నేనైతే యూట్యూబ్లో పెడతాను. వావ్, వ్యూ సూపర్ కదా. పండగ అంటే ట్రిప్పులు గిప్పులు అంటారు కానీ మనకి గోదావరిలో చాలా ఉంటాయి. సూపర్. మనం సినిమా చూస్తున్నా చూస్తాం. అన్నా నమస్తే, అన్నా నమస్తే, అన్నా నమస్తే అన్న, బాగున్నారన్నా? అలా వెళ్తున్నాను, మీ దగ్గర వస్తున్నాను నేను. అంటే ఇక సెకండ్ ఇచ్చేసి వెళ్ళిపోయి ఎలా ఉన్నావు ఇందో? బాగున్నావా? Okay, super. So guys, నేను ఎలా అయితే మా ఫ్రెండ్ మీట్ అవ్వడానికి వచ్చాను, తను మా ఫ్రెండ్ మాట వెనకతలో ఉన్నాడు. టింగ్ టింగ్ ఎవరితో మాట్లాడుతున్నాడు. మనం ఆల్రెడీ సెకండ్ ఇచ్చేసాం, డైరెక్ట్ రంగంలో దిగిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఏంటంటే మన యానంలో ఏమైనా ఫేమస్ ప్లేస్లు ఉన్నాయంటే ఆ ప్లేసెస్ చూపిస్తాను. చూస్తానండి వీడియో, ఎక్కడ స్కిప్ చేయకండి. అక్కడ ఎవరు అమ్మాయిని అన్నీ చూస్తుంది, ఈ మాత్రం అలవాటు చేత చూడాలి కదా.
ఆవిడ ఎవరో ఎక్కడ చూసినట్టుంది. హలో, నమస్కారం అమ్మా. వలక్కం వలక్కం, సలాం అలైకుం.
అస్సలాము అలైకుం అటు బిడ్డ.
హాయ్ ఫ్రెండ్స్, యానం వచ్చాం ఫ్రెండ్స్, శ్రీరామచంద్రుని చూడడానికి వచ్చాం ఫ్రెండ్స్. మాట్లాడు మాట్లాడు. యూట్యూబ్లో ఒక డైలాగ్ ఉంటుంది, ఎప్పుడు సెలవులు వస్తే గోవాలో లండన్లు అంటారు, కానీ ఒక్కసారి గోదావరి ఫ్రెండ్ ఉంటే ఫ్రెండ్ ఇంటికి తీసుకెళ్ళని అంటారు కదా. సో అలాగే ఒక్కసారి గోదావరి వచ్చారంటే మీకు ఒక అది బెస్ట్ ట్రిప్ అయిపోద్ది అన్నమాట. బాగుంటుంది మా లొకేషన్ అసలు. గోదావరి ఇది ఒక నేచర్ కదా, ఇంకా తయారు చేసినవి కాదు ఇవన్నీ, చాలా బాగుంటుంది అన్నమాట. యానం ఒక అద్భుతమైన ప్రదేశం అని చెప్పొచ్చు. అంటే చాలా బాగుంటుంది చూడడానికి, విజువల్స్ గట్రా బాగుంటాయి అన్నమాట. ఊరికి మనం వచ్చామంటే ఎప్పుడో చేసుకున్న పుణ్యం అవ్వచ్చు అన్నమాట. నేను మా ఫ్రెండ్ గట్రా దయ వల్ల వచ్చాను. అంటే చాలాసార్లు వెళ్తూ ఉంటాం కానీ ఎప్పుడు వీడియో తీసుకుని పెట్టుకుందాం అని ఎప్పుడు అనుకోలేదు. సో మీకు కూడా, మీరు మా సబ్స్క్రైబర్స్గా మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి నేనైతే వీడియో అయితే తీయడం జరిగింది. చిన్న బండి అంటే పెద్ద బండి తీస్తారు కదా మీరు. మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చిన చోట తీసుకెళ్ళండి, రావడానికి నేను రెడీ. శివం బాత్ అంట మరి మన యానంలో కూడా ఇది ఒక ఫేమస్ ప్లేస్ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది ఇక్కడ శివం బాత్. ప్రాణరూపం శివం శివం అంటారు కదా, అది మాట ఇది. చూస్తేనే అర్థమైపోద్ది శివుడు అని. మనమైతే ఎలా అయితే శివుడి దగ్గరకు వచ్చేసాం, దర్శించుకుని వెళ్ళిపోదాం. టింగ్, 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 టింగ్. అయితే సవక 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 వైన్ షాప్కి వచ్చాం. చూసారా ఏ ఖాళీగా ఉందండి, కలకలాడతారు కదా అంతే. యానం వైన్ షాప్కి అయితే వచ్చాను. అంటే షాప్ కాదు, షాపుల దగ్గర చూడడం అనమాట. జస్ట్ విజువల్స్ ఎలా ఉంటాయి ఏంటని. చూసారా, ఎప్పుడు కలకల ఆడుతూ ఉంటుంది వైన్ షాప్ ఏంటో. మనం పెట్రోల్ అయితే లో వచ్చేసిందన్నమాట. ఇక్కడ మనం యానంలో వైన్సే కాదు, పెట్రోల్ కూడా సవక బడ్జెట్లో ఉంటుంది. సో మనం ఇక్కడ మూడు వందల పెట్రోల్ కూడా ఇచ్చుకున్నాం.
మెనూ తిప్పు సార్ కిందకి పైకి. ఒకటే ఉంది ఇది. బాగుంటుందా బ్రో ఇది? ఏం పేరు బ్రో ఇది? పేరేంటి?
పంజాబీ దాబా.
పంజాబీ
న్యూ పంజాబీ దాబా.
దాబా కాదు దీని పేరు.
దీని పేరు butter naan with kaju chicken.
Butter naan with kaju chicken అంట. టేస్ట్ ఏమన్నా చూద్దాం. ఆల్రెడీ కారిపోతుంది నోట్లో.
లేదు లేదు లేదు, సతీష్లో నేను ఇద్దరమే.
బాగుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంది.
హలో,
లోపలికి వెళ్ళకూడదా?
డబ్బులు కట్టి
కట్టలా దేనికి?
లోపలికి వెళ్ళి విజిట్ చేయడానికి.
సో గైస్, మేమైతే ఇక్కడ బొటానికల్ గార్డెన్కి అయితే వచ్చాం, ఫ్రెంచ్ యానాన్ని. ఇక్కడ వ్యూ అంటే చాలా అంటే చాలా బాగుంది చూడడానికి. చూడండి మీరే. ఎప్పుడన్నా మీ పాపలను తీసుకుని మీ ఫ్రెండ్స్ని తీసుకుని రావాలనుకుంటే ఈ గార్డెన్కి రావచ్చు. టికెట్ తీసుకుని రావాలి, మర్చిపోకండి. బ్రో హాయ్ చెప్పు.
సో గైస్, వీడియో అయితే కంప్లీట్ అయింది. Thank you for watching. Next video మీకు ఏదైతే కావాలో నాకైతే కామెంట్ అయితే చేయండి. నేను కొంచెం వర్క్లో బిజీగా ఉండి వీడియోస్ అయితే పెట్టట్లేదు. మ్యాక్సిమం డైలీ అండ్ వీక్లీ నేను ఇన్స్టాలో అయితే షార్ట్స్ అయితే పెడుతున్నాను. చూడకపోతే satish_vlogs002 అని ఉంటుంది, ఇన్స్టా కూడా చూసేసండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. Bye bye, take care.